ఆ రైల్వే క్వార్టర్స్‌లో ఎవ్వరూ ఒంటరిగా ఉండలేదు. ఉత్తర భారతదేశంలోని ఒక పర్వత ప్రాంతంలో పాత రైల్వే లైన్ పక్కన ఉన్న ఖాళీ క్వార్టర్స్‌ను స్థానికులు ఇప్పటికీ దూరంగా ఉంచుతారు. అన్యూజ్డ్ గవర్నమెంట్ ప్రాపర్టీగా మాత్రమే ఉంటుంది. కానీ అక్కడ పనిచేసిన రైల్వే సిబ్బంది మాత్రం ఆ క్వార్టర్స్‌లో రాత్రి గడపలేక ట్రాన్స్ఫర్ కోరుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ విషయం బయటకు పెద్దగా రాలేదు. ఎందుకంటే జరిగినవి రికార్డులో రాయలేనివి. రెండు వేల పదహారులో రైల్వే డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఆ క్వార్టర్స్ తాత్కాలికంగా ఉపయోగించాల్సి వచ్చింది. దీపక్ అనే సిగ్నల్ మెయింటెనెన్స్ ఉద్యోగి అక్కడ నైట్ డ్యూటీ ఇచ్చారు. అతను చదువుకున్నవాడు, మూఢనమ్మకాలను నమ్మని వ్యక్తి. ఇలాంటి మాటలు పని చేయకూడదని అనుకొని మొదటి రాత్రే అక్కడ ఉండడానికి ఒప్పుకున్నాడు. మొదటి రెండు గంటలు ఏమీ జరగలేదు. బయట చల్లని గాలి, దూరంగా వినిపించే రైలు శబ్దం తప్ప అంతా నిశ్శబ్దమే. కానీ రాత్రి ఒకటి గంటల పది నిమిషాలకి పై అంతస్తులో ఎవరో నడుస్తున్నట్టు శబ్దం వినిపించింది. క్వార్టర్స్‌లో అప్పటికి అతను ఒక్కడే ఉన్నాడు. మొదట ఎలుకల శబ్దమని అనుకున్నాడు. కానీ అడుగులు చాలా నెమ్మదిగా, స్పష్టంగా ఉన్నాయి. అతను టార్చ్ తీసుకొని మెట్ల వైపు వెళ్ళాడు. అక్కడ ఎవ్వరూ లేరు. కానీ అతను తిరిగి దిగుతుండగానే వెనుక నుంచి ఒక మహిళ గొంతు చాలా తక్కువ శబ్దంలో "ఇక్కడ ఎందుకు వచ్చావ్?" అని అడిగింది. దీపక్ ఒక్కసారిగా వెనుదిరిగాడు. అక్కడ ఎవరూ లేరు. కానీ ఆ గొంతు వినిపించిన దిశ నుంచి తీవ్రమైన చలి అతని ముఖాన్ని తాకింది. అప్పటి నుంచి అతని ఫోన్ నెట్వర్క్ పూర్తిగా పోయింది. గడియారం పనిచేయడం ఆగిపోయింది. రాత్రి ఇంకా ముందుకు సాగడం లేదని అతనికి అనిపించింది. సమయం ఆగిపోయినట్లు, అదే నిమిషం తిరుగుతూనే ఉందన్న భావన కలిగింది. గదిలో ఉన్న అద్దంలో చూసుకున్నప్పుడు అతని ముఖం వెనుక ఎవరో నిలబడి ప్రతిబింబం కనిపించింది. తిరిగి చూసేసరికి అక్కడ ఖాళీగా ఉంది. ఉదయం ఆరు గంటలకు మరో సిబ్బంది వచ్చి తలుపు తెరవగానే దీపక్ మూల కూర్చొని ఏదో చూస్తున్నట్టు కనిపించాడు. అతన్ని పలకరించినా స్పందన లేదు. తర్వాత చెప్పిన ఒకే ఒక్క మాట అందరినీ షాక్కు గురి చేసింది. ఆమె ఇంటికి రైలు కోసం ఎదురు చూస్తుంది. ఆ క్వార్టర్స్‌లో సంవత్సరాల క్రితం ఒక మహిళ రైలు ప్రమాదంలో మరణించిందని తర్వాత తెలిసింది. ఆమె భర్త అక్కడే పనిచేసేవాడు. ఈ సంఘటన తర్వాత క్వార్టర్స్‌ను పూర్తిగా సీల్ చేశారు. ఇప్పటికీ ఆ రైల్వే లైన్ మీద రాత్రి ట్రైన్ ఆగినప్పుడు కొందరు డ్రైవర్లు ప్లాట్ఫామ్ లేకపోయినా ఒక మహిళ నిలబడి ఉన్నట్లు కనిపించిందని చెబుతారు. రికార్డులలో ఇది ఎప్పుడూ లేదు, కానీ ఆ ప్రాంతంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఇది తెలిసిన నిజం. ఇలాంటి హర్రర్ వీడియోలు మీకు కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.